స్వామి దేవాలయంలో ఉన్నాము. వారితో ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాము. స్వామి, ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇది ఈ చరిత్ర గురించి మీరు చెప్పగలరా? ఇది ఏంటి భక్తులకు తెలియజేయడానికి?
శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసిత వక్షసం చితచేతన మందారం శ్రీనివాసం అహం భజే. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తిరుపతిలో ఎలాగైతే కొలువు తీరున్నారో అర్చామూర్తిగా మనము ఆయన్ని ఆరాధిస్తున్నాము. అలాగే ప్రతి ప్రాంతంలో కూడా స్వామివారి దేవాలయం, స్వామి మరి ఒక విశేషంగా ఇక్కడ జిల్లెలగూడలో వెలిసినారు. అంటే పూర్వం ఏంటంటే చాలా ప్రాచీనమైన దేవాలయం ఇది. అంటే 500 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం. పూర్వము హైదరాబాదు నిజామ్స్ పాలనలో ఉండేది. హైదరాబాద్ ప్రాంతం అంతా దక్కన్ అంటారు దీన్ని. ఈ ప్రాంతంలో నిజామ్స్ వాళ్ళు అంటే చందూలాల్, కిషన్ ప్రసాద్ బహదూర్, తర్వాత రాజా రతన్ గోపాల్ సెంచర్, సంజయ్ గోపాల్ సెంచర్, ఇలాగా వాళ్ళ పూర్వీకులంతా కూడా ఈ దేవాలయాన్ని అభివృద్ధిపరిచారు. అంటే పూర్వము స్వామివారు ఇక్కడ ఆయన చందులాల్ గారు ఇక్కడ వెళ్తున్నప్పుడు ఈ ఈ ఈ ప్రదేశంలో వెళ్తున్నప్పుడు ఇక్కడ చింత చెట్టు కింద స్వామి విశ్రమించారు. ఆయన విశ్రమించినప్పుడు స్వామి స్వప్నంలో వచ్చి నా యొక్క విగ్రహం మూర్తి అంటే 4 స్తంభాలు కలిగినటువంటి మూర్తి ఇక్కడ గుడి వెనుక ఉండేటువంటి పెద్ద మోటబావిలో ఉన్నది. ఆ విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించవలసిందిగా కోరుకున్నాడు ఆయన. స్వామి కోరుకున్నప్పుడు ఆయన స్వప్నంలో కలిగిన అంతా కూడా చూస్తే అక్కడ స్వామివారి విగ్రహం లభ్యమైంది. ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ చింత చెట్టు ఉంది, ఈ మూడు నామాల చింత చెట్టు, దీని దగ్గర పెట్టి పూజలు జరిపి తర్వాత ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. అంటే అప్పుడు తమిళనాడు నుంచి వచ్చినటువంటి యాజ్ఞికులు, అంటే అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. చేసి అలాగే పక్కన అమ్మవారు శ్రీదేవి భూదేవి, మధ్యలో వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేశారు. ఆ స్వామి ఎలా వెలిసారంటే పైన గోపురాకారంగా ఉండి ముందు భాగంలో శంకుచక్రనామాలు, స్వామి రూపము మత్స్య రూపంలో ఉంటుంది. తర్వాత అభయస్తము, తర్వాత పాదాలు, తర్వాత నాగబంధం ఉంటుంది. అంటే ఆదిశేషుడు ఇట్లా స్వామికి పడగ చూపించినట్టుగా ఉంటుంది. మరి 7 చేపలు, మరి చేపలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా 7 గుర్తులు వెనుక భాగంలో ఉంటాయి. ఈ పక్క భాగం నక్షత్రాలు, సూర్యపుంజం అంతా కూడా ఉంటుంది. కాబట్టి ఈ బ్రహ్మాండం అంతా కూడా అంతా నాలో ఉంది. నేనే విశ్వవ్యాపకుడిని, అంటే నేనే ఈ బ్రహ్మాండం అంతా నేనే ఉన్నా అని చెప్పి స్వామి మనకు ఆ శిలలో ఏర్పడినటువంటి రూపంతో మనకు అనుగ్రహిస్తున్నారు. అట్లాంటి విశేషమైనటువంటి దేవాలయం ఇది. ఇక్కడ స్వామి ప్రతిష్ఠ జరిగి కనీసం 500-600 సంవత్సరాల పూర్వం కూడా హైదరాబాదు ఆ నిజామ్స్ వాళ్ళ పెద్ద మనుషులే కూడా దీనికి వ్యవస్థాపక ధర్మకర్తలుగా ఉంటూ వస్తున్నారు. ప్రస్తుతము రాజా సంజయ్ గోపాల్ సెంచర్ అని ఆయన వాళ్ళ మన్మడు, ఆయన ఇప్పుడు ఈ దేవాలయాన్ని దినదినాభివృద్ధి చెందిస్తున్నాం. మేము అర్చకులం, పూజారులం కూడా చక్కగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి పరుస్తూ ఉన్నాం. దినదిన అభివృద్ధి జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో కూడా స్వామిని దర్శనం చేసుకుని వస్తారు. ఒక భారతదేశమే కాదు, ప్రపంచంలో విదేశాల నుంచి కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ వీసా వెంకటేశ్వరుడుగా స్వామి పిలువబడతాడు. ఇక్కడ ఒక కొబ్బరికాయని పూజించి ఒక 7 ప్రదక్షిణ 11 ప్రదక్షిణాలు చేసి ఈ చింత చెట్టుకు కట్టినట్టయితే వారి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. వీసా రావాలన్నా, విదేశీ ప్రయాణం చేయాలన్నా, తర్వాత ఉద్యోగం, మరి సంతానం లేని వారికి సంతానం, ఆరోగ్యం, మరియు ఏదైనా సమస్యలు చిక్కులు ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ ఏదైతే వారు కోరుకుని కడతారో ఆ కోరికను స్వామి నెరవేరుస్తున్నాడు. అట్లాంటి విశేషమైనటువంటి స్థలం ఇక్కడ పురాతనమైన దేవాలయం శ్రీ జిల్లెలగూడ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి దేవాలయం. నామార్చన, అర్చనలు అన్నీ బాగానే జరుగుతుంటాయి. వాహన పూజలు జరుగుతాయి. తర్వాత వాళ్ళు వాళ్ళు కోరుకున్న భక్తి శ్రద్ధలతో వాళ్ళు అర్చనలు జరిపించుకుంటూ ఉంటారు. అందరికీ బాగా జరుగుతుంటుంది.
నిరంతరం భజన కార్యక్రమాలు నిర్వహిస్తారా మన గుడిలో?
ఇక్కడ నిరంతరం భజన కార్యక్రమం ఏం లేదు. ఒక వారంకి ఒకసారి ఉంటుంది. శుక్రవారం సాయంత్రం పల్లకి సేవ ఉంటుంది. ఆ పల్లకిలో శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామిని ఉంచి తర్వాత ఇక్కడ కొంచెం భజన బృందం ఉంది, కొంతమంది భక్తులు ఉన్నారు. వాళ్ళు వచ్చి ఇక్కడ పాటలతో గోవిందనామాలు, ముందుగా వెంకటేశ్వర స్వామి ప్రీతికరమైనటువంటి గోవిందనామాలు, ఆ గోవిందనామాలతో ప్రదక్షిణ చేస్తారు. తర్వాత సప్తగిరీశుడు కాబట్టి 7 ప్రదక్షిణాలు చేస్తూ ఈ భజనలు పాటలు పాడుతూ స్వామివారికి ప్రదక్షిణాలు పూర్తి చేస్తారు. 7 ప్రదక్షిణాలు ఇక్కడ చేస్తారు. 5 7 3 5 7 ఈ సంఖ్య విశేషంగా ప్రదక్షిణాలకి విశేషమైనటువంటిది. 7 ప్రదక్షిణాలు కూడా చేసిన తర్వాత స్వామివారికి ఆ మహానివేదన, హారతి, మరి మంత్రపుష్పం, అందరికి కూడా తీర్థప్రసాదం. ఎంతమంది వస్తే చాలామంది వస్తారు శుక్రవారం రోజున. శుక్రవారం ఉదయం అభిషేకానికి కూడా చాలా విశేషంగా జరుగుతుంది. అభిషేకానికి కూడా బాగా వస్తారు. శుక్రవారము మూలస్వామికి అభిషేకం చేస్తాం దేవాలయం లోపల. పంచామృతాలు, తర్వాత అన్ని పలరసాలతో కూడా అభిషేకం చేసి వస్త్రాలంకరణ చేసి తర్వాత అలంకారం అయిన తర్వాత ఆరగింపు, అందరికీ తీర్థప్రసాద గోష్ఠి, దర్శనం అన్నీ కూడా ఇస్తుంటాం అన్నట్టు.
ఈరోజు మనం వెంకటేశ్వర జిల్లెలగూడలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ యొక్క వెంకటేశ్వర స్వామి దేవాలయం యొక్క చరిత్ర గురించి మనం తెలుసుకున్నాము.